నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada, phone nine eight four eight two one double eight double eight.
ఈ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించడం నిజంగా జన సైనికులకి పేరు పేరున అభినందనలు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన అభ్యర్థిగా ప్రకటించిన తెలుగుదేశం అభ్యర్థి పోటీ చేస్తున్నారు. అయినా కూడా మీరందరూ క్రమశిక్షణతో బిహేవ్ చేస్తా, చక్కగా పార్టీ ఆఫీసులు ఓపెన్ చేస్తా, ఎక్కడికక్కడ తెలుగుదేశం జనసేన ఐక్యతను కోరుకుంటున్నారు. ఇట్లాగే కొనసాగితే తిరువూరు విజయం అతి బ్రహ్మాండమైన విజయం జరగబోతుంది. ఇవాళ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి ఇద్దరు నాయకులు ఆలోచించి వాళ్ళ ఎన్డీఏలో చేరటం జరిగింది. రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన బీజేపీల ప్రభుత్వమే. తప్పకుండా మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు గెలవబోతున్నాం. శ్రీనివాస్ గారు లాంటి జనసేన నాయకులు ఉంటే ఇవాళ నూట అరవై ఐదు కాదు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కోఆర్డినేషన్ ఉంటే బ్రహ్మాండంగా విజయం సాధిస్తుంది. నాకు ఆనందకరమైన విషయం ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఏడుగురు ఇన్ఛార్జీలు ఆఫ్ తెలుగుదేశం జనసేన మాతో అద్భుతంగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మీ అందరికీ ఈ విధంగా చేసినందుకు ఒకటే పవన్ కళ్యాణ్ గారు చెప్పేది, రేపు స్థానిక సంస్థల్లో కూడా కలిసే వెళ్ళబోతున్నాం, దాంట్లో ఎక్కువ షేర్ రాబోతుంది కాబట్టి అప్పుడు ఎక్కువ మండలాలు, ఎక్కువ గ్రామ పంచాయతీలు మనం గెలవాలి. ఈ మైత్రి కలకాలం కొనసాగాలి. తెలుగుదేశం జనసేన వేరు వేరు కాదు, తెలుగుదేశం అయినా జనసేన అయినా ఒకటే. ఎంత ఉత్సాహంగా ఇక్కడ పనిచేస్తున్నారో మాకు రేపు విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఇంతకి రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేసి జనసేన తెలుగుదేశం బలపరిచిన జనసేన అభ్యర్థిని గెలిపించుకుంటాం అత్యధిక మెజారిటీతో. అట్లాగే మీరు కూడా ఇక్కడ శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఏదో చిన్న చిన్న సమస్యలు ఉంటానే ఉంటాయి, ఆ సమస్యల్ని అధిగమిద్దాం.